తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. వైసీపీ తొమ్మిదవ లిస్ట్ని రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ లిస్ట్లో లోకేష్ని టార్గెట్ చేస్తున్నట్లుగా మనకు తెలుస్తోంది. అయితే దీనిపై స్పందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అంకంరావు గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
వైసీపీ అయితే తొమ్మిదో లిస్ట్ రిలీజ్ చేయడం జరిగింది, అందరికీ తెలిసిందే. కానీ ఈ లిస్ట్లో స్పెషల్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే మంగళగిరి నియోజకవర్గం నుంచి లోకేష్ గారు ఆల్రెడీ టీడీపీ అభ్యర్థి. సో ఆయనకు ఆపోజిట్గా లావణ్య గారు ఎవరైతే మనకి రాజకీయ నేపథ్యం ఉందో వాళ్ళ ఫ్యామిలీలో చాలా మంది ఉన్నారు కదా, సో ఆవిడ్ని పెట్టడం వెనక కారణం ఏమంటారు అంటే లోకేష్ గారిని అసలు టార్గెట్ చేశారంటారా వైసీపీ?
సహజమే కదండి అది. లోకేష్ గారిని ఓడించటానికి వాళ్ళు ప్రయత్నం వాళ్ళు చేస్తారు, అందుట్లో సందేహం ఏం లేదు. కానీ వాళ్ళు చేసిన ప్రయత్నం చేసిన ప్రతిసారి పదివేల ఆధిక్యత పెరుగుతూ ఉంది ఆయనకి.
ఓ ఓకే.
అభ్యర్థులు మార్చే కొంది ఆయన ఆధిక్యత పెంచుకుంటూ వెళ్తున్నాడు. ఇవాళ మంగళగిరి పరిస్థితి ఎలా ఉంది అంటే అక్కడ అభ్యర్థి ఎవరు, అవతల వాళ్ళు ఎవరు అనేది చూడట్లేదు. లోకేష్ గారి వల్ల మన నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది, మనకు ఎలాంటి ఇబ్బంది లేదు, మన నియోజకవర్గానికి ప్రగతి పదాన తీసుకెళ్ళగలడు లోకేష్ బాబు అనే అభిప్రాయంతో ప్రజలు మమేకమై ఉన్నారు.
ఓకే.
పోయినసారి స్వల్ప ఆధిక్యతతోటి రామకృష్ణారెడ్డి గారు గెలిచారు. గెలిచిన ఆయన ఆయనకి నువ్వు కాదు అనుకున్న తర్వాత గంజి చిరంజీవి గారిని తీసుకురావడం కూడా జరిగింది. మరి ఆ తర్వాత మార్చారు, మళ్ళీ మార్చారు, ఇట్లా అభ్యర్థులను మార్చుకుంటూ వస్తూనే ఉన్నారు.
అవును.
అంతిమంగా ఏంటంటే ఒక నిర్ణయానికి మాత్రం అక్కడ ప్రజలు వచ్చారు. లోకేష్ బాబు గారిని గెలిపించుకోవాలనేది ప్రజలు నిర్ణయించుకున్నారు. ఆ యొక్క సమాచారం వీళ్ళకి కూడా చేర వస్తుంది కాబట్టి వాళ్ళు ఏంటంటే ఆధిక్యతను తగ్గించడం కోసం గెలుపు అనేది మర్చిపోయారు వాళ్ళు నిస్సందేహంగా.
అంటే కేవలం అది ఆహా గెలవరం కుదరదంటారా?
అక్కడ మంగళగిరిలో శాసనసభ్యులుగా లోకేష్ బాబు గారు భారీ ఆధిక్యతతో గెలుస్తున్నారు.
ఓకే. ఓహో.
ఆధిక్యతను తగ్గించడం కోసం వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు తీసుకొచ్చిన లావణ్య గారు నే రాజకీయ నేపథ్య కుటుంబం, మామగారు శాసనసభ్యుడిగా చేశారు, తల్లిగారు శాసనసభ్యుడిగా చేశారు కాబట్టి బలమైన రాజకీయ కుటుంబం, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు.
ఎస్.
కానీ అక్కడున్న సమీకరణలు, ప్రస్తుత పరిస్థితులు, ప్రజల మనోగతాలు అన్నీ కనుక మనం పరిగణలో తీసుకుంటే అంతిమంగా అక్కడ అందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చున్నారు. ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా లోకేష్ బాబు గారి ఆధిక్యతను తగ్గించగలరేమో కానీ గెలుపును మాత్రం ఎవరు ఆపలేరు.
అంటే మనం చూసుకున్నట్లయితే అక్కడ ఆర్కే గారికి కానీ చిరంజీవి గారు ఇలా వాళ్ళు ఉన్నప్పటికీ వాళ్ళకి ఎటువంటి అందరూ అనుకున్నారు వాళ్ళకే టికెట్ ఇస్తారని, కానీ ఆ వాళ్ళకి ఎవరికి ఇవ్వకుండా లావణ్య గారిని తీసుకొచ్చారు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎక్కువ ఉంది కాబట్టి. సో ఖచ్చితంగా ఏమైనా మార్పు తీసుకొస్తుందంటారా ఆవిడ?
అదేనండి రామకృష్ణ అదే
ఆధిక్యంలో కాదు నేను చెప్పేది, అంటే లోకేష్ గారిని ఓడిస్తుంది అనే ధీమా, అంటే ధీమా ఉండొచ్చు కదా.
ఆ ఆ ఆలోచన అధినాయకులకు, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినాయకులు లేదు, పోటీ చేసేవాళ్ళు వాళ్ళకు కూడా లేదు, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
ఓకే.
ఆళ్ల రామకృష్ణ గారు అయితే, రామకృష్ణారెడ్డి గారు అయితే భారీ ఆధిక్యతతో ఓడిపోతున్నాడని చెప్పని వాళ్ళకి సమాచారం ఉంది కాబట్టి ఆయన తప్పించి చిరంజీవి గారిని నియమించడం కూడా జరిగింది. చిరంజీవి గారు గతంలో పోటీ చేసి ఇదే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారి మీద తెలుగుదేశం పార్టీ తరఫున రెండు వేల పద్నాలుగులో అతి స్వల్ప ఓట్లు, చాలా తక్కువ ఓట్లతోటి ఆ రోజు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు విజయం సాధించడం కూడా జరిగింది.
ఓకే.
ఆ పరిణామాల్లో ఆయన తెలుగుదేశం పార్టీ అక్కడ మున్సిపల్ చైర్మన్గా ఆయన చేయటం, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండటం, ఆయన అక్కడ స్థానికంగా కొంచెం బలపడ్డాడు. ఆ క్రమేణా మళ్ళీ ఇప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారి మీద వ్యతిరేకత భారీగా ఉంది కాబట్టి ఆయన వచ్చేసి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరాడు కాబట్టి ఆయనకి అక్కడ శాసనసభ్యుడిగా ఆయన అవకాశం కల్పించారు. కానీ ఆయన కూడా ఓడిపోతున్నారు అని చెప్పి వాళ్ళ సమాచారం వచ్చిన తర్వాత నిర్దాక్షిణ్యంగా ఆయన తీసి పక్కన పడేశారు. కాబట్టి నిన్న ఆయన కొంచెం కంటతడి పెట్టుకోవడం కూడా మనం చూసాం. అక్కడ పరిణామాలన్నీ ఇప్పుడు ఈవెన్ తీసుకొచ్చారంటే రాజకీయ నేపథ్యం అన్నమాట వాస్తవమే, కానీ ప్రజాభిప్రాయం ఒక రకంగా ఉంది.
ఓకే.
ఇప్పుడు అభ్యర్థులు నిలబడతా ఉంటారు, వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. పార్టీ యొక్క అదే అంతిమంగా వాళ్ళ యొక్క ప్రజల్లో ఎలా ఉంది అనే దాని మీదే ఆధారపడి ఉంటుంది.
అంటే అభ్యర్థి మారితే ప్రజలు మారరని ఏముంది సార్? మారే ఛాన్స్ అంతేనా?
మారరు కదా.
అంటే ప్రజల విషయంలో కూడా మార్పు ఉండొచ్చు.
ఇప్పుడు ఆధిక్యత మారుతుంది అట్లా కదమ్మా. ఇప్పుడు చాలా గొప్పగా చేసినటువంటి శాసనసభ్యులు కావచ్చు, లోక్సభ సభ్యులు కావచ్చు, తర్వాత వాళ్ళు పార్టీని విభేదించి వ్యక్తిగతంగా పోటీ చేసినప్పుడు కనీసం ధరావత్తు కూడా రాని వాళ్ళు వందల మంది ఉన్నారు. ధరావత్తు కూడా రాని వాళ్ళు.
ఓకే.
ఇదే మంగళగిరి నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా చేసి మంత్రిగా చేసినటువంటి ఎంఎస్ కోటేశ్వరరావు గారు తొంభై నాలుగులో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు ఆయన కూడా పరాజయం పాలయ్యారు.
ఓకే.
ఇప్పుడు ఇట్లా ఇట్లా ఎలా ఉంటుంది అంటే ప్రజల అభిప్రాయం ఎలా ఉందంటే అధికారంలోకి ఎవరు రాబోతున్నారు, నువ్వు నేను అనుకున్న విషయంలో ఇద్దరం బలాబలాలు తెలుసుకోవాలనుకున్న సందర్భంలో అప్పుడు వ్యక్తిగతాలు గుణగణాలు ఆలోచిస్తారు.
ఓకే. ఓకే, టైట్ వచ్చినప్పుడు మాత్రం ఇవన్నీ చూస్తారంటారు.
అంటే భారీ ఆధిక్యత ఉన్నప్పుడు ఇవన్నీ కొలమానం అయితే కావు. ఆధిక్యతను తగ్గించడం కోసం కొంత ఉపయోగపడతాయి. ప్రస్తుతానికైతే రోజు రోజుకి వీళ్ళ అభ్యర్థి ప్రకటించిన ఒక అభ్యర్థిని ప్రకటించారనుకోండి, వెయ్యి మంది వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో కలిసిపోతున్నారు.
అంటే అభ్యర్థి నచ్చకనా సార్? ఎందుకంటారు?
అంటే వాళ్ళు రోజు రోజుకి ఈ పెరుగుతున్నారు.
రోజు రోజుకి పెరుగుతున్నారంటారు, వలసలు పెరుగుతున్నాయి అంటారు.
ప్రజాదరణ ఏమో తెలుగుదేశం పార్టీ పెరుగుతుంది, వలసలు తెలుగుదేశం పార్టీకి వచ్చి చేరుతున్నాయి.
ఆహా.
వైఎస్ఆర్సీపీ పార్టీలో రోజు రోజుకి ఊళ్ళుళ్ళు ఖాళీ అయిపోతున్నాయి. ఇంకా ఏ విధంగా
ఓకే. సో కార్యకర్తలు కూడా వెళ్ళిపోవడంతో ఓట్లు వేసే వాళ్ళు ఎవరు ఉండరు, కనీసం ప్రచారం చేసే వాళ్ళు ఉండరని మీరు అంటున్నారు.
వెళ్ళిపోతున్నారు? నిస్సందేహంగా
ఓకే. సో మొత్తానికైతే లోకేష్ గారికి ఎటువంటి ఇబ్బంది ఉండదంటారు.
నిస్సందేహంగా.
ఓకే సార్, మరి విజయ్ ఒకసారి మనం విజయసాయి రెడ్డి గారిని చూసుకుంటే ఈసారి ఆయన కూడా పోటీ చేయబోతున్నారు, అంటే పోటీ చేయబోతున్నారు, కన్ఫర్మ్ చేసేసారు. సో ఎలా ఉంటుంది ఆయన పరిస్థితి, ఎలా ఉంటుంది, గెలుస్తారా?
అంటే ఇక్కడ మీరు ఒకటి పరిశీలన చేసుకోండి.
వైవి సుబ్బారెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, మేము ప్రకటించే వాళ్ళందరూ అభ్యర్థులు కాదు అన్నారు.
ఓ అభ్యర్థి అంటే ఇది కన్ఫర్మ్ లిస్ట్ కాదంటారా?
కాదు కదా, ఆయనే చెప్పాడు కదా.
ఓకే, అంటే మనకి
ముఖ్యమంత్రి గారి ముఖ్యమంత్రి గారి బాబాయ్ గారే స్వయంగా చెప్పాడు కదా, ఇది మేము ప్రకటించినవన్నీ వీళ్ళు అభ్యర్థులు అనుకున్నారు, మీరు పొరపాటు పడద్దు, మా అభ్యర్థులు చివరిలో వస్తారు, ప్రస్తుతానికి అక్కడ అందా పరిశీలించేవాడు మాత్రం పరిశీలకులే వీళ్ళు, వీళ్ళెవరో అభ్యర్థులు అని మీరు అనుకోవద్దు, అభ్యర్థులు మారుతూ ఉంటారు.
ఓకే, అంటే
సహజంగా ఎట్లా ఉంటుందంటే అధికార పార్టీ నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినటువంటి అధికార పార్టీ, ఇరవై రెండు మంది లోక్సభ సభ్యులు, నూట యాభై ఒక్క మంది శాసనసభ్యులు, అలాగే పదకొండు మంది రాజ్యసభ సభ్యులు ఉన్నటువంటి పార్టీకి ఈ దుస్థితి ఎందుకు వచ్చిందని కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఇప్పుడు తొమ్మిది విడతలుగా మీరు ప్రకటించింది కూడా ఒక్క విడతగా జనసేన తెలుగుదేశం పార్టీ కలిసి ప్రకటించిన తొంభై తొమ్మిది స్థానాలు లేవు కదా.
ఎందుకు
తొంభై నాలుగు స్థానాలు తెలుగుదేశం పార్టీ ప్రకటించింది, ఐదు స్థానాలు జనసేన ప్రకటించింది.
అవును, జనసేన ప్రకటించు. ఎస్.
మరి అన్నప్పుడు మీరు ఇన్నిసార్లు ప్రకటించినందు కూడా అంతమంది లేరు కదా, అంటేనే మీకు అభ్యర్థులు దొరకట్లేదు అనేది స్పష్టంగా అర్థమైపోతుంది కదా.
ఓకే, సో అభ్యర్థులు లేరు అంటే అయినప్పటికీ సార్ మనం విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తారని అయితే ఎవరు అనుకోలేదు. సో ఆయన పేరైతే వచ్చింది, అంటే ఆయన పోటీ చేసే ఛాన్స్ ఉన్నట్టుగానే మనకైతే వార్తలు వినిపిస్తున్నాయి.
అంటే అదేనమ్మా నేను చెప్పేది.
సరే, పోటీ చేస్తే గెలుస్తారంటారా?
నా నా ఎవరు
పోనీ విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తే ఎలా ఉంటుంది?
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు లోక్సభ స్థానం నుంచి లక్ష యాభై వేల ఆధిక్యతతోటి ఆయన విజయం సాధించబోతున్నారు.
విజయసాయి రెడ్డి గారు పోటీలో ఉన్నప్పటికీ
విజయసాయి రెడ్డి గారు పోటీ చేసినా ఇంకోళ్ళు వచ్చి అక్కడ పోటీ చేసినా కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అనే వ్యక్తి లక్ష యాభై వేల ఆధిక్యతతోటి ఆయన గెలుపొందబోతున్నాడు. ఇది మీరు రాసి పెట్టుకోండి. మళ్ళీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మాట్లాడుకుందాం దాని గురించి.
ఎందుకు అంటే మనం మనం అనుకున్నట్లుగానే ప్రజలు ఎంతలోకి మారాలి, మారచ్చు కదా, అభిప్రాయాలు మారితే ఏముంది?
అభిప్రాయాలు మారరండి. అభిప్రాయాలు ఎప్పుడు మారతాయి? వాళ్ళ మనోగతాలు వాళ్ళు మామూలుగా పరిపాలన సాఫీగా జరిగినప్పుడు అభ్యర్థులను మారిస్తే ఏదన్నా కొంత తేడా వస్తుంది. వాళ్ళ యొక్క స్థితిగతుల్ని మీద దెబ్బతీసి, వాళ్ళ కులాల మీద దెబ్బతీసి, వాళ్ళ మతం మీద దెబ్బతీసి, ప్రాంతం మీద దెబ్బతీసి, వాళ్ళ జీవితాలతో ఆడుకున్న తర్వాత వాళ్ళు తిరిగి నీకెందుకు నీకెళ్ళి వస్తారు?
ఓకే, సో మొత్తానికి అందరు తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారంటారు.
ప్రజల్లో ఇప్పుడు ఇప్పుడు ఒక సమావేశాల్లోనూ సభల్లోనే మాట్లాడుతూ మిగిలిన చోట దళితుల మీద దాడులు ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతవరకు ఎన్ని ఏ భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరిగిన దాడులు దళితుల మీద ఇక్కడే జరిగినాయి కదా. ముస్లింలు మైనారిటీ వర్గాల మీద అట్లానే జరుగుతున్నాయి కదా.
ఓకే.
ఈరోజు ఏ ఏ విధంగా నువ్వు ఏ మంచి చేసావని చెప్పి బటన్ నొక్కి డబ్బులు ఇచ్చాననే ఒకే ఒక్క కారణం తప్ప, రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు నేను ప్రజలకి పంచాననే మాట తప్ప, ఫలానా అభివృద్ధి చేశానని కానీ, ప్రభుత్వ ఉద్యోగాలు ఇట్లా కల్పించానని కానీ, లేకపోతే పారిశ్రామికవేత్తలు ఇంతమంది వచ్చారు, ఇన్ని పరిశ్రమలు పెట్టారు, వాళ్ళ ద్వారా ఉద్యోగాలు వచ్చినాయని కానీ, లేకపోతే ఈ నీటి ప్రాజెక్టులు నేను పూర్తి చేశానని చెప్పి కానీ, ఈ రహదారులు నేను వేశానని చెప్పి కానీ, లేకపోతే ఇంతమందికి స్వయం సహాయక సంఘాల వారికి కావచ్చు, వీళ్ళకి కావచ్చు, వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వృత్తుల్లో వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి నేను ఆర్థికంగా వాళ్ళ సహాయం చేశానని కానీ చెప్పుకోవడానికి ఏమున్నాయి?
సో ఏం లేవు.
తెలుగుదేశం పార్టీ చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి, చాలా స్పష్టంగా కనపడుతున్నాయి.
తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ అధికారంలో పోయి ఐదేళ్ళు కన్ ఐదేళ్ళు పోయింది కదా సార్.
నీ పక్కనే శ్రీ సిటీ కనపడుతుంది. ఐదు ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఏం చేశారో కనపడతా ఉంది.
మ్హూ.
శ్రీ సిటీలో ఎంత అభివృద్ధి చెందిందో కనపడతానే ఉంది. ముఖ్యంగా ఏ పల్లెల్లోకి వెళ్ళినా కూడా ముఖ్యంగా దళిత వాడల్లో ఐదు వేల రెండు వందల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేసినవి కనపడతా ఉన్నాయి.
ఓకే.
రమారమి లక్ష మందికి నీకు స్వయం సహాయక సంఘాల తరపున వారికి నిధులు కేటాయించడం కూడా జరిగింది.
మ్. మ్.
ఎన్నో వాళ్ళు ఇచ్చారు, వాళ్ళకి వాళ్ళని చదివిచ్చారు, విదేశాల్లో చదివిచ్చారు, బెస్ట్ అవైలబుల్ స్కూల్లో చదివిచ్చారు వాళ్ళు.
మ్.
ఈరోజు నువ్వేం చేసావని వాళ్ళకు రావాల్సిన ఇరవై ఏడు పథకాలు నువ్వు రద్దు చేసావు.
సో వ్యతిరేకత ఉంది కాబట్టి వైఎస్ఆర్సీపీ ఎన్ని లిస్టులు రిలీజ్ చేసినా మొత్తానికైతే కుదరదు, ఎటువంటి ఫలితం లేదంటున్నారు.
నిస్సందేహంగా
కానీ సార్ మనం చూసుకున్నట్లయితే ఒకవేళ మీరు అన్నట్లు భారీ ఆధిక్యం పక్కన పెడితే పోనీ టైట్ పొజిషన్ వచ్చే అభ్యర్థులు ఉన్నారనుకోండి, మరి అక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా కొన్ని ఓట్లు చీల్చుతుంది కదా, సో మరి అప్పుడు ఏ పార్టీ గెలుస్తుంది అంటారు?
కాంగ్రెస్ పార్టీ ఓట్లు ఎవరి? వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చిన సాంప్రదాయ ఓట్లు ఎక్కడై? కాంగ్రెస్ పార్టీయే కదా. కాంగ్రెస్ పార్టీ చీల్చుకుందనుకోండి, వాళ్ళ ఓట్లే చీల్చుకుంటుంది నిస్సందేహంగా.
ఓకే, వైసీపీదే చీల్చుకుంటుంది. సో తీవ్ర నష్టం అయితే లాస్ట్కి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వైసీపీకే ఉంటుంది అంటున్నారా?
నిస్సందేహంగా వాళ్ళు ఎంత బలపడితే అంత నష్టపోయేది వైఎస్ఆర్సీపీ పార్టీ.
అంటే టీడీపీ జనసేన కూటమి నుంచి కూడా కొంతమంది సపోర్ట్ చేసి ఉండొచ్చు కదా, కాంగ్రెస్ చేస్తారేమో.
పది మంది గనక కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేస్తే నిస్సందేహంగా ఎనిమిది మంది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే ఉంటాయి. ఇద్దరి మాత్రమే తెలుగుదేశం జనసేన పార్టీ నుంచి వస్తాయి.
సార్ చూద్దాం సార్. మొత్తానికైతే తొమ్మిదో లిస్ట్ కూడా రిలీజ్ అయితే అయింది. సో టీడీపీ జనసేన కూటమి కూడా కొంతమంది అభ్యర్థులను ప్రకటించారు. సో చూద్దాం అసలు ఈ అభ్యర్థులు మీరేమో ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు, అవ్వబోతున్నారు అంటున్నారు. సో చూద్దాం అసలు కన్ఫామ్గా కన్ఫర్మ్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది, ప్రజలు ఏమంటారు, ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, ఎలక్షన్స్ అసలు ఎలా జరగబోతున్నాయి అనేది మనం వేచి చూద్దాం sir. Thank you so much.